ఐఐటి నీట్ 2025 ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించి చరిత్ర సృష్టించిన ఆల్ఫోర్స్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లు జరుగుతున్నవి. వివరాలకు సంప్రదించండి ఆల్ఫోర్స్ ఐఐటి నీట్ అకాడమీ.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ఈరోజు సోమవారం కదా, ప్రజావాణి మొదలైంది. చాలామంది పబ్లిక్ తమ సమస్యలు చెప్పుకోవడానికి కరీంనగర్ ప్రజావాణికి వస్తున్నారు. అయితే ఎప్పుడుగా మనం చూసేది రిపీటెడ్గా పెంచి పోషించిన తర్వాత కన్న కొడుకులు వదిలేసిన స్టోరీస్ మనం బాగా చూస్తున్నాం. ఇటీవల కాలంలో మాత్రం ఇవన్నీ బాగా బుక్ అవుతున్నాయి కరీంనగర్ వ్యాప్తం కూడా. ప్రస్తుతం కూడా ఇద్దరు వృద్ధ దంపతులు రావడం జరిగింది. తమ కొడుకులను తమను పెంచి పోషించిన తర్వాత ఆస్తులన్నీ తీసుకొని గెంటేసినట్టుగా చెప్తున్నారు. అసలు ఏం జరిగింది? నమస్తే బాబు, ఏ ఊరు మీది?
మాది కేశవపట్నం మండలం కన్నాపురం.
ఏ ఊరు మీ పేరు?
నా పేరు శంకర్ రెడ్డి.
ఏంటి ప్రాబ్లం? ఏంటి?
ప్రాబ్లం సార్, ఇప్పుడు మా ఆస్తులు అన్నీ అక్కడ ఇంటి దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇది సరే కర్మాలు ఉన్నాయి కదా అని నేను అది చేసినాక కర్మాలో మా మనవడికి ఇట్లా అమెరికా పోతా అని 3 ఇండ్లు ఇక్కడ ఆస్తులు అన్నీ నా పేరు మీదనే ఉండే. మాకేం లోన్ వస్తలేదు, లోన్ చేయని కాళ్ళ మీద పడి మొక్కి చేసి బాగా ఏడితే ఇక్కడ కూడా చేసినాక అన్న ఒక గుంటన్నర మా బిడ్డకు చేసిన.
ఓకే
బిడ్డకు చేస్తే నువ్వు బిడ్డ చేసినావు కదా, పోయి బిడ్డ దగ్గరనే ఉండిపో, వాళ్ళే సస్తారు, మేము దాదాపు బొమ్మను ఎల్లగొట్టి తల పెట్టి ఎల్లగొట్టాను.
ఓకే
ఇప్పుడు 3 నెలల వాళ్ళ ఇంటికన్నే ఉంటాను కొండపలకల్లా.
ఓకే. ఎంతమంది కొడుకులు మీకు?
ఇద్దరు చెరి 10 కోట్ల ఆస్తి ఇచ్చినాం.
ఎంత ఇచ్చారు ఆస్తి మీ కొడుకులకు?
అక్కడ కర్మన్నాపురాన 10 కోట్లు ఉన్న ఆస్తి, ఇక్కడ అక్కడ చెరి 12 ఎకరాలు 50,000కి ఎకరం పోతుంది.
ఓకే
ఇక్కడ కూడా అంతా గణేష్ నగర్లో 2 ఇండ్లు, కోతిరాంపూర్ అన్నమనేని గార్డెన్ కాడ ఒకటి, ఆటోనగర్లో మొత్తం చెరువు 10 కోట్ల ఆస్తి ఇచ్చిన.
ఓకే.
ఇప్పుడు మాకు అన్నం పెడతలేరు, మీరు ఓను బిడ్డింటికానే ఉండిపోను అంటే ఇప్పుడు 3 నెలల ఉంది బిడ్డింటికానే ఉంటాను.
అంటే వాళ్ళు మిమ్మల్ని వెళ్ళగొట్టిరా లేదంటే మీరే బయటికి వచ్చేసిర్రా?
వాళ్ళే వెళ్ళగొట్టిండ్రు. ఇప్పుడు పోయినా ఏమో పోయింది, పోయి ఎట్రా ఏంద్రా మా శాతం అయితే ఒక నెల రోజు పాలేరులో చెరువు పాలేరు ఉన్నారు, వాళ్ళకి ఏం పని లేదు చెయ్యమని అంటే వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చిన. తెచ్చేసినాక ఈయన ఎప్పుడైతే బిడ్డ కొడుకు భూమి చేసినావు నువ్వు బిడ్డ దగ్గరికి పో, అన్నే ఉండిపో, మా ఇంటికి రాకమని ఎలా కొట్టాను.
ఓకే. మరి ఊర్లో పెద్ద మనుషులు చెప్పిర్రా? మీరు ఏమంటారు పెద్ద మనుషులు?
వాళ్ళు లేరు మా ఊళ్ళో. ఇప్పుడు పెద్ద మనిషి ఇక మీకు తెలుసు కావచ్చు, దామోదర్ రెడ్డి ఏమంటారు, జాలి జనార్దన్ రెడ్డి అని, పాపం ఆయన చనిపోయిండు. ఎవ్వరు లేరు, పిలిచేటోళ్ళు లేరు, అడిగేటోళ్ళు లేరు.
ఓకే. మరి ఇప్పుడు ఇక్కడ ఇచ్చిర్రు, ఏమన్నది ఇక్కడ మేడం?
అదే సంగతి.
సార్ ఏమన్నారు మేడం? ఏమన్నారు?
అటు పిలిపించి అడుగుతాను అన్నాడు.
అడుగుతున్నారు.
అడుగుతాను.
ఓకే, మీరు ఏం కోరుకుంటారు ఫైనల్గా?
ఇప్పుడు మా ఆస్తులు ఇక్కడ కర్మాలే మాకు కావాలి.
మాకు వాళ్ళు సాధిన చదవకున్నా అనాథ ఆశ్రమానికి 2 గుంటలు గుంట రాసి ఆడనే బతుకుతాం. కానీ వాళ్ళు మమ్మల్ని సాదారు, మాకు పెట్టారు పువ్వ.
ఓకే.
ఖచ్చితంగా పెట్టారు వాళ్ళు మాకు.
అంటే అంతకుముందు ఎప్పుడైనా ఇట్లా చేసిరా, ఇప్పుడే కొత్తగానా?
ఎప్పుడు మాకు ఇదివరకు 20 ఏళ్ళ ఒక్కనాడు కూడా బువ్వ పెట్టింది లేదు, చేసింది లేదు, పండుగ ఎరకలే, పబ్బం ఎరకలే, ఏది లేదు. ఇప్పుడు 20 ఏళ్ళు వస్తుంది. ఈ అమ్మకు ఆపరేషన్ అయితే నేనే అండి పెడతాను. అయ్యో నాకు మొన్న స్టంట్ వాట కాడికి వెళ్ళి ఈ 2 కిలో 2.5 కిలోల బరువు లావట్టద్దన్న కాడికి వెళ్ళి అమ్మ పడుతుంది రోజు. ఇప్పుడు చూస్తారు కదా మనిషి ముతాకం లావడదాని అవుతుంది ఇక అని చెప్పి మా మనవడు తీసుకుపోయి వాళ్ళ ఇంటికానే ఉంటాను.
అవునవును.
3 నెలలు అవుతాను.
ఓకే.
ఇక చెప్పినా కానీ ఇప్పుడు ఆ 2 ఎకరాలన్నర ఉన్న వాళ్ళకి సరి 12 ఎకరాలు ఇచ్చిన 2.5 నేను ఉంచుకున్నా. ఆ 2.5ను కూడా దున్ననిత్తలేరు. దున్నటోని పాలు నాకు చేత కాదు కదా, వేరే వాళ్ళ పాలకిత్తాం కదా, వాడిని కూడా నువ్వు దున్నదురా అని ఇలా కొట్టాను.
ఓకే. ఓకే.
ఇక ఎవరు అత్తలేరు, ఎవరు దున్తలేరు.
ఇప్పుడు మొత్తం ఎన్ని కోట్ల ఆస్తి తీసుకున్నారు, ఎంత భూమి తీసుకున్నారు, ఎంత ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మీ వాళ్ళ దగ్గర?
ఇప్పుడు మాకు కన్నాపూర్లో 2 ఎకరాలలో ఇల్లు, రైస్ మిల్లు, కొట్టము ఉన్నది. ఇక్కడ ఇంటి దగ్గర చెరు 12 ఎకరాలు కన్నాపూర్లో చేసిన. ఇక ఇక్కడ కర్మాలో కూడా 3 ఇండ్లు, ఇక్కడ గణేష్ నగర్లో 2 నేను కట్టినవి, నేను కొన్నాయి.
ఓకే. ఓకే.
మా బాబు ఆస్తులు ఏం కాదు, నేను కట్టిన కొన్నాయి.
ఆహా. మీరు కష్టపడి మీరు సంపాదించుకున్నది మొత్తం.
నేను సంపాదించిన కష్టం అంటే ఇక చెప్పొద్దు. ఇప్పుడు ఇంతకుముందు బాబు వచ్చిండు కదా, చూసిండు, మొత్తం ట్రాక్టర్ తోలిన, డ్రైవర్ చేసిన, వడ్ల బేరం చేసి అన్నీ సంపాదించి కొన్నా.
అవునవును.
ఇది మొత్తం కొని అయితే ఒక గుంటన్నర వాని బాబు చేసినందుకు నువ్వు ఎందుకు చేసినా వాళ్ళే సత్తరు పొమ్మని ఇలా కొట్టినారు. ఇంటికాడ కూడా ఆ పాటకు ఉంటుంది, పాటకు తాళం తీస్తే మేము లోపలికి పోవాలి.
ఓకే.
ఆ తాళం చెయ్యి కూడా పాలేరోడు, ఆ పాలేరోడు ఇన్నొద్దులు మాట్లాడే ఫోన్ అది ఇది. ఆ వాళ్ళు కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారు.
ఓకే.
ఫోన్ తాళం చేయి కూడా ఇస్తలేరు.
ఓకే.
ఇంట్లో పోదామంటే
మొత్తం 10 కోట్లు ఆస్తా?
10 కోట్లు వస్తాయి.
ఓకే. సో ఇది పెంచి పోషించిన తర్వాత ఆస్తి అంతా ఇవ్వడం జరిగింది. కాస్త బిడ్డకు కొంచెం ఇచ్చిన సందర్భంలో నువ్వు బిడ్డకి ఎట్లా ఇస్తావు అని చెప్పేసి బిడ్డ ఇంట్లో ఉండమని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి తరిమేసినట్టుగా ఇద్దరు వృద్ధ దంపతులు చెప్తున్నారు. సో వారు మమ్మల్ని సాదరు, అది కాదు, మా పేరు మీద మేమైతే ఏ సంపాదించినామో అది మాకు ఇస్తే మేము అక్కడ ఉంటాం, అవసరమైతే వెళ్ళి హాస్టల్లో ఉంటాం, కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళమన్నట్టుగా చెప్తున్నారు. మొత్తానికైతే వృద్ధ దంపతులను చూసిన అందరూ కూడా కలెక్టరేట్లో చాలా అంటే బాధపడుతున్నారు. అంటే ఇంత పెద్ద వయసులో అంటే అంత కష్టపడి పెంచి కోట్లు ఆస్తి ఇచ్చిన తర్వాత బయటికి వెళ్ళగొట్టడం అని చెప్పేసి చాలామంది కూడా బాధపడుతున్న సందర్భం లేకుంది. మొత్తానికైతే ఈ విషయం పైన అధికారులు దీన్ని నిజ నిజాలు నిర్ధారించుకొని ఈ దంపతులకు, ఈ వృద్ధ దంపతులు ఇద్దరు కూడా న్యాయం చేయాలని చెప్పేసి సుమన్ టీవీ తరపున కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ ప్రవీణ్ పీటలతో అనిల్, sumantv karimnagar కలెక్టరేట్ నుండి.